Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే కొబ్బరన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చేసుకోవటం కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, 6 ఎండుమిరపకాయ ముక్కలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 15 జీడిపప్పు బద్దలు, 5 పచ్చిమిరపకాయ చీలికలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఎరుపు రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. తాలింపు బాగా రంగు వచ్చిన తర్వాత అందులో ఒక అరకప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక పెద్ద కప్పు ఉడికించిన అన్నాన్ని కూడా వేసుకుని మీకు తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇంతే, ఎంతో తేలికగా చేసుకునే కొబ్బరన్నం రెడీ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.